హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. మరో వెహికల్ అమ్మడానికి వచ్చింది. బండి అయితే సూపర్ కండిషను. మోడల్ వచ్చి 23, బండి వచ్చి 10 నెలలు అవుతుంది. అయితే ఇది స్కూల్ పర్పస్ మీద తీసుకున్నారంట. అయితే కొద్దిగా ఫోర్ వీల్ అయితే ఇంకా బెనిఫిట్ ఉంటుందన్న ఉద్దేశంతో ఈ బండి ఇచ్చేయడం అనేది జరుగుతుంది. అయితే దీనికి ఫైనాన్స్ అనేది ఉన్నదన్నమాట. అయితే ఫైనాన్స్ 10 వాయిదాలు అనేది కట్టడం జరిగింది, కంటిన్యూ ఫైనాన్స్. అయితే కస్టమర్ వచ్చి దీనికి నాకు చేతికి 95,000 ఇచ్చి ఉన్నది బండి పట్టు అదే కంటిన్యూ ఫైనాన్స్ మీద కట్టుకొని పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. అయితే టైర్స్ మాత్రం మూడు కూడా సీల్ టైర్లు, జేకే టైర్లు అనేది వేయడం అనేది జరుగుతుందంట. స్టెప్నీ కూడా కొత్తదే, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. రికార్డు కూడా చూసుకోవచ్చు. అంటే 1 ఇయరే కదా అయింది, పర్వాలేదు, అన్నీ బాగానే ఉన్నాయని చెప్పడం జరిగింది. అయితే ఆ తర్వాత సీలింగ్ కూడా చేయించారంట ఆయన. సీలింగ్ కూడా బాగుంది. బండి అయితే సూపర్ కండిషన్ ఉంది. ఎక్కడ కూడా క్రాచ్ అనేది లేదు, ఎక్కడ కూడా బంప్ అనేది కూడా లేదన్నమాట. తర్వాత నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పడం జరుగుతుంది. అయితే రన్నింగ్ లేని బండి, అయితే మైలేజ్ కూడా తక్కువే తిరిగిందని చెప్తున్నారు ఆయన. అంతా 20,000 కిలోమీటర్లు తిరిగిందని చెప్తున్నారు బండి అయితే, అంటే 10 నెలలకే. ఆ తర్వాత ఇది ఓన్లీ స్కూల్ పర్పస్ మీద తిరిగిందంట, వెళ్ళడం రావడం తప్ప వేరే రన్నింగ్ అనేది లేదు అనేసి చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఎవరైనా సరే ఈ బండి అయితే అమలాపురంలో ఉంది. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు అనుకుంటే అమలాపురం దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దీనికి చూసి వెళ్ళి మాట్లాడుకోవచ్చు అనమాట. అంటే ఫిక్స్డ్ కాస్ట్ ఏం కాదు, కాస్ట్ కూడా నెగోషియబుల్లే. మీరు వెళ్ళి బండి చూసుకొని అన్నీ చూసుకొని ఒక ట్రైల్ వేసుకొని మాట్లాడుకొని రావచ్చు, ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. బండి అయితే చూడవసరం లేదు. చూడండి, గార్డు కూడా వేయడం జరిగింది, సేఫ్టీ గార్డు. తర్వాత కొద్దిగా డెకరేషన్ కూడా చేయడం అనేది జరిగింది అనమాట. బండి అయితే సూపర్ కండిషన్ బండి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు వెళ్ళి చూసుకోవచ్చు. లేదు మమ్మల్ని కాంటాక్ట్ అవుతే మేమే డీటెయిల్స్ అనేవి చెప్పడం జరుగుతుంది అనమాట. ఇది పూర్తిగా చాలా రన్నింగ్ వెహికల్ అనమాట. ఓన్లీ స్కూల్ పర్పస్ మీద తిరిగింది. Okay, see you tomorrow, bye friends.